మనం ఎక్కడ చూడాలా? నడుము కొలత హిప్ దగ్గర చూడాలి. ఎందుకంటే మనకు ప్యాంట్ ఇక్కడ ఎక్కాల్సింది, పైకి అక్కడ ఎక్కాల్సింది. ప్యాంట్ ఇక్కడ ఎక్కితే ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ ఎట్లా మనం ఎలాస్టిక్ లేకపోతే బెల్ట్ లేకపోతే ఒక డోరీనో వేసుకుంటాం కదా, కాబట్టి ఇక్కడ చూసుకోకూడదు నడుము కొలత. మనం లెంత్ ఒకటి ఇంత పెంచుకోవాలి. మనం నడుము కొలత ఎట్లా చూసుకోవాలా? హిప్ ఇక్కడ చూసుకుంటే కరెక్ట్గా 40 ఇంచులు వచ్చింది పిల్లది లూజు. 9.5 ఆడ మనం 9.5 పెడితే 10 అనుకో, 9.5కు హాఫ్ ఇంచు కుట్లకి 40 ఇంచులు కరెక్ట్ వచ్చిందా లేదా? వచ్చింది కదా. ఇప్పుడు హాఫ్ ఇంచు మనం కుట్లకి వేసుకుంటాం కదమ్మా. 9.5 కరెక్ట్ పెట్టినాము, హాఫ్ ఇంచు కుట్లకి వేసుకుంటాం. ఈ పిల్లది 40 వచ్చింది, కరెక్ట్ వచ్చిందా? ఆ పిల్ల కొలతకి నడుము అర్థమైందా? ఏమ్మా నీకు అర్థమైందా? నువ్వు వీడియో చూడకూడదు, ఇక్కడ చూడాలా, నేను చెప్పేది చూడాలా తర్వాత. నీకు అర్థమైందా శిరోమణి? అర్థం కాలేదా?
అర్థం కాలేదు.
అర్థం కాలేదా? అంటే ఇది పొడవు 34 ఉంది, 34లో నాలుగో భాగం చేస్తేనే ఎంత వస్తుంది?
అర్థమైంది మేడం.
అది నడుము సైజ్ అనమాట. నాలుగు భాగాల మీద పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు ఫోల్డింగ్ ఎట్లా చేస్తావు? ఇది క్లాత్ నిన్న చూపిస్తే కదా, నాలుగు మడతల మీద పెట్టుకుంటాం. ఇది క్లాత్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ 34 ఇంచులు పెట్టాలి. ఈ పిల్ల పొడవు 34 ఉంది కదా, ఇది ఉంది 34. ఇది టేపు కాబట్టి మనకు బోర్డు పైన 34 ఇంచులు ఇటుకుంది. ఇప్పుడు మనం ఏం చేసినాం, క్లాత్ని ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేసినాము, నాలుగు మడతలు. ఇప్పుడు 2 మీటర్ల క్లాత్ తీసుకుంటాము మనం పొడవును బట్టి. ఈ పాపకైతే 2 మీటర్లు పడుతుంది, పాప కొంచెం లావు ఉంది కాబట్టి 2 మీటర్లు పడుతుంది. 2 మీటర్ల క్లాత్ తీసుకొని ఇట్లా పన్నాలు పొడవుగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇట్లా చేసింటాము. నాలుగు మడతలు చేస్తాము. నిన్న మడతేసి చూపించిన మీకు. నాలుగు మడతలు చేస్తాం. నాలుగు మడతలు చేసినప్పుడు మనం ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు ఏం చేస్తాము, 34 ఇంచులు ఈ నుంచి తీసుకెళ్ళాము. ఇది నాలుగు మడతలు. ఇప్పుడు నడుము సైజ్ ఎంత, 9.5 వచ్చింది. 9.5 ఎట్లా వచ్చింది? ఇట్లా కొలుచుకున్నా వస్తుంది. ఒకవేళ నీకు నాలుగు ప్యాంట్ ఎవరిది లేదు, ఎవరైనా ఎక్కడ దూరం నుంచి అయినా నాకు ఇంత సైజులో ప్యాంట్ కుట్టాలని చెప్తారు. పొడవు పొడవు అక్కడ చెప్తే వాళ్ళు పొడవును ఆధారంగా ఈ కొలతలు తీసుకుని కుట్టాలి మనం. ఒకవేళ లేదు మన పాప ముందరనే ఉంది, ఆ పాపను కొలతలు తీసుకోవాలంటే ఇట్లా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇట్లా తీసుకున్నా కదా, ఎప్పుడే కానీ ప్యాంటు కొలతలు నడుము తీసుకోకూడదు. నడుముకి ఎప్పుడు తీసుకోవాలో ప్యాంట్ మోడల్, ప్యాంట్ కుడతారు చూడు, ప్యాంట్ మోడల్ వచ్చింది కదా లేడీస్ కూడా ఇప్పుడు బెల్ట్ వచ్చేసి.